జర్నలిస్ట్ సాయి గారు ఏబీఎన్ డిబేట్లో పాల్గొన్న కొంతమంది మేధావులపైన సంచలనమైన ఆరోపణలు చేశారు. ఎందుకంటే ఏబీఎన్ డిబేట్లో మెడికల్ కళాశాలలే అవసరం లేదు అంటూ డిబేట్ అయితే నిన్నలా మొన్న జరిగింది. ఆ డిబేట్ పైన జర్నలిస్ట్ సాయి గారు ఏమన్నారంటే సంచలనమైన ఆరోపణలు చేశారు. ఏమని ఆరోపణలు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ మేధావులు అని చెప్పుకుంటున్న కొంతమంది మేధావులు ఏం మాట్లాడారు, ఒక్కసారి ఈ Video చూస్తాం.
మెడికల్ కళాశాలల దాంట్లో ఇప్పుడు కొత్తగా ఒక కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చి ఏంటి అంటే
పీపీపీ మోడల్ అయితే సీట్స్ ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు సీట్స్ ఎక్కువ క్లెయిమ్ చేస్తారు. కానీ ఆయన ఇచ్చాడు కదా, Jagan Mohan Reddy గారు ఇచ్చాడు కదా, ఆయన గవర్నమెంట్ తో రన్ చేసిన సీట్లు అమ్ముకోవచ్చు అని చెప్పాడు. ఇది కొత్త విధానం, ఇది ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు. గవర్నమెంటే అమ్ముకోవటం కన్వీనర్ కోటా సీట్లు. దాన్ని ఆయన ఫెసిలిటీ ఇచ్చాడు కదా, ఆయన ప్రైవేట్ మేనేజ్మెంట్ కాకుండా గవర్నమెంట్ ఎక్కడ ఉంటుందండి అమ్ముకోవటం అనేది గవర్నమెంట్ కాలేజెస్ లో ఆ జీవో ఇచ్చాడు ఆయన.
కానీ మీరు ఆ పని మాట్లాడలేదుగా మరి.
అంటే అసహ్యమైనటువంటి మేధావిత్వం ఎక్కడా ఉండదేమో. కార్పొరేట్ వైద్యం అనేటటువంటి దాన్ని ప్రజలు అందుకోలేకపోతున్నారు కాబట్టి పేదలకి అందించే ప్రయత్నం చేసింది ఆయన. అంతే తప్పించి ప్రభుత్వ మెడికల్ సీట్లు కార్పొరేట్ అని చెప్పి బలిసినోడికిస్తే అది గొప్పని కాదు ఇచ్చింది. జగన్ సెల్ఫ్ ఫైనాన్స్ కింద ఇచ్చాడు కదా, ఎస్ ప్రైవేట్ విద్యా సంస్థల కంటే ఎక్కువ అన్నాడు, అది కూడా కాలేజీ మెయింటెనెన్స్ కోసం. కరెక్ట్. జగన్ విజన్ అక్కడ గుర్తుపెట్టుకోవాలి. మనం చెప్పిన హామీ ఏంటి, వాటికి అది మొత్తం గవర్నమెంట్ కాలేజెస్ కింద మారుస్తాం, సెల్ఫ్ ఫైనాన్స్ తీసేస్తాం. సెల్ఫ్ ఫైనాన్స్ తీసేస్తామని శాంతం కాలేజీలో తీసుకెళ్లి పీపీపీ కింద ప్రైవేట్ వాడి చేతిలో పెట్టేస్తా, అది గొప్పదిగా చెప్పేటటువంటి ప్రయత్నంలో ఇది జగన్ చెప్పాడు. అప్పుడే నిర్మోహమాటంగా చెప్పాడు, ఈ పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే గిరిజన ప్రాంతాలలో కూడా గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు వస్తాయి, గవర్నమెంట్ ఆసుపత్రులు వస్తాయి, తద్వారా పేద మధ్యతరగతి చదువుకుంటారు. రెండవది తక్కువ ధరలో చదువు సాధ్యమవుతుంది. ఇంకొకటి వైద్యం దశల వారీగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేసేసి ఆ ఆసుపత్రుల్లోనే ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేసేటట్టు ఇది నాడు అతను చెప్పింది. అదే జరిగితే ఆరోగ్యశ్రీ కింద పెట్టేటటువంటి ఖర్చులో మూడొంతులు తగ్గిపోతుంది. అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులు అప్గ్రేడ్ అవుతాయి కదా. ఇది కదా విజన్ అంటే. భవిష్యత్తులో పేదవాడికి వైద్యానికి సంబంధించి ఇబ్బంది లేకుండా.
చూశారుగా సాయి గారు మాట్లాడిన దానిపైన నీచ జర్నలిజం మేధావులని చెప్పుకునే డిబేట్లలో బరి తెగించి కోడిగుడ్లపై ఈకలు పీకుతూ తమ నగ్నత్వాన్ని బయట పెట్టుకున్న కుహన మేధావులు అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు సాయి గారు మాట్లాడింది మెడికల్ కాలేజీలపై ఏబీఎన్ డిబేట్లు ఏదైతే మాట్లాడారో దానిపైన మాట్లాడింది చాలా చక్కగా మాట్లాడారు. ఇక్కడ ఏబీఎన్ డిబేట్లు కొంతమంది మేధావులు, ఆయన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కూటమి నేతగా అసలు మెడికల్ కళాశాలలే అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకొచ్చి అమ్ముకున్నాడు కదా, ఇటువంటి మాటలు మాట్లాడటం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ ఫైనాన్స్ మెడికల్ కళాశాలలు ఎందుకు తీసుకొచ్చాడు, దాని ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు సెల్ఫ్ మెడికల్ కాలేజీలు తీసుకురావడానికి కారణం రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ సరైన ట్రీట్మెంట్ అందట్లేదు, అక్కడ సరైన ఫెసిలిటీసు లేవు. కాబట్టి ప్రజలు ఎవరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రులకి వెళ్ళటం లేదు. కాబట్టి సెల్ఫ్ ఫైనాన్స్ మెడికల్ కళాశాలలు తీసుకొస్తాం. కళాశాలల్లో సగం సీట్లు ఉచితంగాను సగం సీట్లు బి కేటగిరీ ఎన్ఆర్ఐ కేటగిరీకి ఇస్తే అది కూడా మన పిల్లలకి బి కేటగిరీలోను ఎన్ఆర్ఐ కేటగిరీలోను సీట్లు ప్రైవేట్ కళాశాలల కన్నా తక్కువగా మనం ఇవ్వగలిగితే ఆ కళాశాలల్లో ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అమౌంట్ కలెక్ట్ అవుతుందో ఆ డబ్బును ఆ మెడికల్ కళాశాలల ఖర్చుకే మనం వాడుకుందాం. అప్పుడు ఆ కళాశాలల్లో సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, సరైన వైద్యం పేదవాడికి అందుతుంది, సరైన విద్య విద్యార్థికి అందుతుంది అనే ఉద్దేశంతో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరుపై బాగలేదు కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునేదానికి ఎవరూ ప్రజలు ముందుకు రావట్లేదు కాబట్టి అసహించుకుంటున్నారు కాబట్టి Jaganmohan Reddy self finance medical కళాశాలల్లో అన్ని వసతులతో మనం సెల్ఫ్ మెడికల్ కళాశాలలు రన్ చేస్తాం. ఆ ఆ విద్యార్థులకు ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన డబ్బులు ఆ కళ కాలేజీలకే వాడుదాం. దీనివల్ల ఫండ్ ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కళాశాలకి ఇప్పుడు ఫండ్ ఇవ్వలేకపోతున్నారో, రన్ చేయలేకపోతున్నారో ఆ పరిస్థితి దాపురించదు అనే ఉద్దేశంతో సెల్ఫ్ ఫైనాన్స్ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఈ సెల్ఫ్ మెడికల్ కళాశాలల పైన దుష్ప్రచారం చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీట్లు అమ్ముకుంటున్నాడు, మేము అధికారంలోకి వస్తే ఆ అమ్ముకుంటున్న సీట్లను తీసేస్తాము, అవి ప్రభుత్వ సీట్లుగా మారుస్తాము అని ప్రచారం చేసిన కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, బీజేపీ నాయకులు అందరూ కూడా మాట తప్పి సెల్ఫ్ ఫైనాన్స్ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేసేశారు. ఇప్పుడు ఆ కళాశాలలను ఏకంగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతూ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆ మెడికల్ కళాశాలల్లో ఫీజులు ఏ విధంగా ఉంటాయి, ఎంత కలెక్ట్ చేస్తారు, వీళ్ళు ఉచితంగా ఇస్తారా, లేకపోతే అన్ని సీట్లు అమ్ముకుంటారా, లేకపోతే సగం సీట్లు అమ్ముకుని సగం సీట్లు ఉచితంగా ఇస్తారా? ప్రైవేటు మెడికల్ కళాశాలకు గవర్నమెంట్ మెడికల్ కళాశాల ఫీజులకు విభిన్నంగా ఇక్కడ ఫీజులు ఎంత వసూలు చేస్తారు, అదన్నీ క్లారిటీ ఇవ్వాలి. కానీ ఆ క్లారిటీ అయితే కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదు.
చంద్రబాబు కాడి నుండి కార్యకర్త వరకు ఎవరు ఈ పీపీపీ మోడల్ కళాశాలలపై క్లారిటీ ఇవ్వట్లేదు, వాళ్ళ అనుకూల మీడియా కూడా ఇవ్వట్లేదు. కానీ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో మెడికల్ కళాశాలలో పెడితే ప్రజల్ని ఏదో ఉద్ధరించినట్లుగా వీళ్ళు డిబేట్లు పెడుతూ జగన్మోహన్ రెడ్డిని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అధికారంలోకి వస్తే అని మాటిచ్చి మాట తప్పిన వీళ్ళు ఈరోజు డిబేట్లలో అర్థరహితమైన వ్యాఖ్యలు చేస్తూ మెడికల్ కళాశాలలే అవసరం లేదంటూ వీళ్ళు చేసే వ్యాఖ్యలు ప్రజలు అసహించుకునేటట్టుగా ఉన్నాయి. ఇది సాయి గారు మాట్లాడిన మాటల్లో ఏ తప్పు లేదు. సాయి గారు మాట్లాడిన మాటల్ని సోషల్ మీడియాలో వైరల్ చేయటం, డిబేట్లలో వీళ్ళ నగ్నత్వాన్ని ప్రదర్శించుకోవటం, కుహన మేధావులు అని అనటం ఏమాత్రం కూడా తప్పైతే లేదు. ఆ విధంగా ఈ జర్నలిస్ట్ అని చెప్పుకునే ఈ మేధావులు డిబేట్లు పెట్టి మీడియాల రూపంలో తప్పుడు సంకేతాలు ఇస్తూ ప్రజలకు ఈ విధంగా తప్పుడు సంకేతాలు పంపుతున్నారు కాబట్టి ఆ ఈ విధంగా సోషల్ మీడియాలో కొంతమంది వీడియోలు వైరల్ అవుతున్నాయి.